సెప్టెంబర్ ఐదో తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణన్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. సెప్టెంబర్ ఐదో తారీఖు. బంగారం కావచ్చు, అది వజ్రం కావచ్చు, దానికి స్థాన పట్టందే అది ప్రకాశించదు, అది ఆభరణంగా ఉపయోగపడదు. ఎన్ అయితే అదే విధంగా అంటే మీకు అందులో విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏ ఆభరణమైనా సరే ఒక వజ్రాన్ని తీసుకున్నాం అనుకోండి, వజ్రాన్ని అదే విధంగా ఆభరణంగా ధరించలేము. దానికి స్థాన పెట్టినప్పుడు మాత్రమే అది ప్రకాశిస్తుంది. అదేవిధంగా ఎంత ప్రతిభావంతుడైన విద్యార్థి అయినా, ఎంత నేర్చుకునే తత్వం ఉన్న విద్యార్థి అయినా, ఒక సరైన ఉపాధ్యాయుడి సూచనలు, సలహాలు సరైన విద్యా ఉపాధ్యాయుడి చేతిలో పడితే ఆ విద్యార్థి ఉన్నత శిఖరాలు అధిరోహించగలడు. అంటే ఇక్కడ అరే మీరు పాయింట్ అర్థం చేసుకోవాలి. ఒక విద్యార్థి ఎంత ప్రతిభావంతుడైనా, ఎంత టాలెంట్ ఉన్నోడైనా తను అనుకున్నది సాధించాలి అంటే, మధ్యలో మనం అనుకున్న దాన్ని సాధించాలంటే దానికి సరైన సూచన చేసే, ఆ గమ్యాన్ని సాకారం చేసే ఒక ఉపాధ్యాయుడు కావాలి. అర్థమవుతుందా? ఉపాధ్యాయుడు లేకపోతే ఏమవుతుంది? మీరు అనుకున్న గమ్యాన్ని చేరలేరు. మీ జీవితంలో ఏదైతే సాధించాలో అది సాధించడానికి చాలా టైం పడుతుంది. అదే ఉపాధ్యాయుడి యొక్క సలహాలు, సూచనలు మీరు పాటించినట్లయితే మీరు జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది తొందరగా సాధించవచ్చు. చెప్పండి, చెప్పండి, చెప్పండి. నేను అరే గాలిలో మీ అందరికీ తెలుసు, రైట్?
అగో వాళ్ళు ఆ బ్లూ బ్లూ బ్లాక్ బ్లూ black వాడు.
ప్రతి సంక్రాంతి టైంలోనూ, ఎండాకాలం టైంలోనూ మనం గాలిపటాన్ని గాలిలో ఎగరేస్తాం. అందరూ ఎగరవేస్తారా? మరి గాలిపటాన్ని గాలిలో ఎగరేసినప్పుడు దానికి ఒక ఆ గాలిపటానికి ఒక దారాన్ని వేలాడదీస్తాం. అర్థమవుతుందా? ఈ దారంతోటే ఆ గాలిపటం యొక్క దశ దశ దిశ గమ్యాన్ని ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలనేది ఈ దారం అనేది డిసైడ్ చేస్తుంది. ఈ ఒకవేళ గనక ఈ దారం మధ్యలో గనక కట్ అయితే, అంటే తెగిపోతే ఏమైతుంది? ఆ గాలిపటానికి ఒక దశ నిర్దేశం లేక ఎక్కడో పోయి పడుతుంది. అంటే ఆ గాలిపటం మొత్తం కూడా చినిగిపోతుంది. అదే విధంగా ఇక్కడ దారం అనేది, ఎస్పెషల్లీ దారం గురించి ఎందుకు చెప్పామంటే, ఒక గాలిపటం ఆకాశంలో ఎగరాలంటే దారం ఏ విధంగా అనేది కావాలో, ఒక స్టూడెంట్ తన అనుకున్న దాన్ని సాధించాలి, తన గమ్యాన్ని చేరుకోవాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అంటే ఖచ్చితంగా ఆ దారం లాంటి ఉపాధ్యాయుడు ఈ సమాజానికి ఖచ్చితంగా కావాలి.